ఇంకా కేసీఆర్ ఎంట్రీతో తిట్ల వరద, రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ పాత కథే రిపీట్, వస్తున్నా తోలు తీసా అంటూ కేసీఆర్ కామెంట్. చింతమడకతోనే చీరి చింత కడతా అని చెప్పి అంటూ సీఎం revanth reddy కౌంటర్. ఎడమకాలు చెప్పుతో కొడతా అని కేటీఆర్ వ్యాఖ్య. అగ్రనేతలకు తోడుగా తిట్ల దండకం అందుకున్న లీడర్లు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య తారస్థాయికి మాటల మంటలు, నోటికి గప్పు తప్ప ఇంకేం లేదని bandi sanjay ఫైర్. రాష్ట్ర రాజకీయాల్లో మళ్లీ తిట్ల వరద మొదలైంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాలను కేసీఆర్ తిట్టేవారు. నాడు సీఎం హోదా కూడా మర్చిపోయి దద్దామలు రండాలు అంటూ మాట్లాడేవారు. కానీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర రాజకీయాల్లో తిట్ల కాస్త తగ్గాయి. అప్పుడప్పుడు అధికార ప్రతిపక్షాల మధ్య కొంచెం ఘాటు విమర్శలు వచ్చినా తిట్లు మాత్రం లేవు. అయితే ఇటీవల కేసీఆర్ తన ఫామ్ హౌస్ వీడి రీఎంట్రీ ఇవ్వడంతో మళ్ళీ పాత కథ రిపీట్ అయ్యింది. ఇది 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత తిట్ల దండకాలు లేవాట. పేగులు మెడకేస్తా అని చెప్పేది అది ఎప్పుడు జరిగింది? అది తొడలు తీసి ఇది లావులలో తొండలేస్తా అని చెప్పి, గుడ్లు వీకేస్తా అని చెప్పి, ఇవన్నీ ఇది 2023లో గెలిచిన తర్వాతనే కదా జరిగింది. ఇవన్నీ revanth reddy మాట్లాడింది. అవన్నీ అప్పుడు ఎప్పుడు ఏది మాట్లాడినట్టు, ఈ 2 సంవత్సరాలు ఎలాంటి మాటలు రానట్టు, ఇప్పుడేదో కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చినాకనే మాటలు యుద్ధం స్టార్ట్ అయినట్టు కలరింగ్ ఇస్తుంది V6 పత్రిక. రాష్ట్ర రాజకీయ తిట్ల కాస్త తగ్గాయి. అప్పుడప్పుడు అధికార ప్రతిపక్షాల మధ్య కొంచెం ఘాటు విమర్శలు వచ్చినాయి. ఘాటు విమర్శలు గట్టినే తిట్టినప్పుడు revanth reddy కూడా గట్టిన క్లాసు అప్పుడప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి ఏదంటే ప్రజల్ని ఏ పరిపాలన విషయంలో పక్కదోవ పట్టించి వాటి దృష్టి కాకుండా తిట్ల పైన దృష్టి మళ్ళాలని revanth reddy అప్పుడప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి తిట్లు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఆ టాపిక్ అయితే మారుతూనే ఉంది. అయితే ఇటీవల కేసీఆర్ తన ఫామ్ హౌస్ లో వీడి రీఎంట్రీ ఇవ్వడంతో మళ్ళీ పాత కథ రిపీట్ అయింది. వచ్చి రాగానే తోలు తీస్తా అని కేసీఆర్ స్టార్ట్ చేస్తే చీరి చింత కడతామంటూ సీఎం revanth reddy కౌంటర్ ఇచ్చారు. ఇది ఇక్కడితో ఆగలేదు. వీరిద్దరి మధ్యలోకి కేటీఆర్ ఎంటర్ అయి ఎడమ కాలు చెప్పుతో కొడతా అంటూ ఫిక్స్ తీసుకెళ్లారు. ఇలా రెండు పార్టీలను పెద్ద లీడర్లు విమర్శలు గుప్పించుకోవడంతో ఇతర నేతలు తామేం తక్కువ తినలేదంటే అంటూ అదే దారిలో నడుస్తున్నారు. దీనిపైన ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ అగ్రనేతల మధ్య తిట్ల రాజకీయాలు ఆ రెండు పార్టీల ఇతర నేతలు తమ నోటికి పని చెప్తున్నారు. కేటీఆర్ సిరిసిల్లలో చెప్పులు దండేసి ఊరేగిస్తామని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రతి ఎన్నికల్లోనూ ప్రజలు చెప్పులతో కొడుతున్న బీఆర్ఎస్ నేతలు సిగ్గుశరం లేకుండా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రతి ఎన్నికల్లో ప్రజలు చెప్పుతో కొడుతున్నారట. మరి గత 10 సంవత్సరాలు మీరు ఓడిపోయినప్పుడు మిమ్మల్ని కూడా చెప్పుతో కొట్టిరా?
బల్మూరి వెంకట్ గారు గత 10 సంవత్సరాల కింద మిమ్మల్ని కూడా ఓడగొట్టిరు కదా, అప్పుడు కూడా చెప్పులతో కొట్టిరా మిమ్మల్ని? చెప్పడానికి కొంచెమైనా ఉండాలి. ఒక రాజకీయ నాయకుడు ఉన్నప్పుడు ఓడిపోవడు గెలవడం సర్వసాధారణం. అది ఓడిపోయినప్పుడు చెప్పులు తీసుకొని కొడతా, ఓడిపోయినప్పుడు పూలదండలు వేస్తారంటే కరెక్ట్ కాదు. అది కొంచెం అర్థం పర్థం ఉండాలి. అసలు మీరు ఇప్పుడు రాజకీయం నుండి అధికారం నుండి మీరు ఏం చేస్తున్నారు అనేది దానిపైన స్పష్టత లేదు. తోలు తీస్తానగానే రెచ్చిపోయి మాటలు ఇద్దరు స్టార్ట్ చేసుడు, అటు ఆ నాయకుడు స్టార్ట్ చేసుడు, ఇటు ఈ నాయకుడు స్టార్ట్ చేసుడు, పరిపాలన అయితే గంగలో కలిసిపోయింది. రైతులైతే రైతులు అరిగోస పడుతున్నారు యూరియా గురించి. ఒక్కటైనా మాట్లాడుతురా? ఈ పేపర్లో రైతుల విషయంలో ఏమైనా వచ్చిందా? ఈ పేపర్లో రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు యూరియా లేదని చెప్పి అరిగోస పడుతున్నారు. ఇటు విద్యార్థులు, ఇట్లా ఉద్యోగులు, నిరుద్యోగులు మా జాబ్ లేదని రోడ్ల మీదకి వస్తున్నారు. ఆ పరిపాలన పక్కన పెట్టి తిట్ల దండకం మొదలు పెట్టుకున్నారు వీళ్ళు. ఇటు బీజేపీ మీ తిట్లేదు కారణమైంది, ప్రజల సమస్యను పట్టించుకోవాలని చెప్పి bandi sanjay కూడా ఫైర్ అవుతుండు. మరి ఇది ఎప్పటి వరకు ఫుల్ స్టాప్ అవుతుందో మనం ముందు ముందు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకా మొదటి వారంలో కేసీఆర్ హరీష్కు నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో జనవరి 5, 6 తేదీలో ఇచ్చేందుకు రంగం సిద్ధం. ఇటు కేసీఆర్ తిట్లు వరద ఇప్పుడైతే ఆ టాపిక్గా మారింది కదా, ఆ టాపిక్ మారిన తర్వాత ఇది కొంచెం తగ్గుముఖం పట్టగానే ఇక్కడ నోటీసులు అది వ్యవహారం ముందు స్టార్ట్ అయితేనే ఉంది. ప్రజలకు కావాల్సిన పనులను పక్కన పెట్టేసి ప్రజలను మభ్య పెట్టాలి, ఇచ్చినటువంటి హామీలను ప్రజల దృష్టి మళ్లించాలని చెప్పి వ్యూహాల మీద వ్యూహాలు వేస్తున్నారు ఈ అగ్రవర్ణ పార్టీలు అందరూ. ఇక ఇది తగ్గుముఖం పట్టగానే ఈ తిట్లు దండకం అనేది తగ్గుముఖం పట్టగానే ఇక తర్వాత ఈ నోటీసులు అంటూ విచారణ అంటూ వీటిపైన దృష్టి మళ్లించాలి, పరిపాలన గంగలు కలసాలి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో జనవరి 5, 6 తేదీలో ఇచ్చేందుకు రంగం సిద్ధం. కమాండ్ కంట్రోల్ సెంటర్లోనే విచారించేందుకు సిట్ ఏర్పాట్లు, ఛార్జ్ షీట్ దాఖలు చేసేందుకు పక్కా ఆధారాల సేకరణ, సెఫాలజిస్ట్ ఆరా మస్తర్ స్టేట్మెంట్ మరోసారి రికార్డు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు పలువురికి వచ్చే నెల మొదటి వారంలో నోటీసులు జారీ చేసేందుకు సిద్ధమైంది. ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును సిట్ అధికారులు 14 రోజుల పాటు విచారించి పలు వివరాలు రాబట్టారు. ఇందుకు సంబంధించిన జనవరి 16న సుప్రీంకోర్టులో విచారణ ఉన్నందున ఆలోపే బీఆర్ఎస్ ముఖ్య నేతలను విచారించాలని చెప్పి సిట్ అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు షెడ్యూల్ కూడా రెడీ చేసినట్లు తెలిసింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు స్టేట్ స్టేటస్ రిపోర్ట్ దాఖలు కోసం న్యాయ సలహాలు తీసుకుంటున్నది. పక్కా ఆధార సేకరణతో సిట్ న్యాయ విచారణల కేసు వీగిపోకుండా సిట్ అధికారులు పక్కా ఆధారాలు సేకరిస్తున్నారు. ఇంకా ఏ పాయింట్ సేకరిస్తున్నారు అనేది ఇంకా ముందు ముందు చూద్దాం. మరి ఇన్నిసార్లు సిట్టు విచారణ అని చెప్పి, ఆ విచారణ అని చెప్పి, ఈ విచారణ అని చెప్పి చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు పక్కా ఆధారాలతో సేకరణ సిట్ అట. ఏదైతే కేసు అనేది వీగిపోకుండా పక్కా ఆధారాలతోటి ముందడుగు వేయాలని చెప్పి చూస్తున్నట్టు వాళ్ళు చేస్తున్నారు. మరి ఏ పాటి ముందడుగు చేస్తారు అనేది ముందు ముందు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇందులో భాగంగా గతంలో బాధితుల నుంచి రికార్డ్ చేసిన స్టేట్మెంట్ను పరిశీలిస్తున్నారట. ఇది మీరు విచారణ కాతో ఇంకా 5 సంవత్సరాలు గడిచిపోతుంది.